లండన్లో జరిగిన అంతర్జాతీయ క్యాన్సర్ సెమినార్లో నూటికి నూరు మంది సైంటిస్టులు చెప్పిన నిజమిది. ఇండియాలో చదువుకున్న వాళ్ళు కూడా పేపర్ కప్పులలో టీలు, కూల్ డ్రింక్లు తాగుతూ క్యాన్సర్ని కొనుక్కుంటున్నారు. గవర్నమెంట్ ఎలాంటి చర్యలు చేపట్టడం లేదని, ఎయిడ్స్ నివారణ కోసం కండోమ్లు పంపించి ప్రభుత్వం క్యాన్సర్ నివారణ చేసేందుకు గవర్నమెంట్ ఎలాంటి చర్యలు చేపట్టడం లేదని గుసగుసలు వినిపిస్తున్నాయి. మీరు ఎప్పుడైనా కాగితం తయారు చేసే ఫ్యాక్టరీకి వెళ్ళారా? ఒకసారి వెళ్ళి చూడండి. జీవితంలో మీరు పేపర్ కప్పులో టీ తాగరు. పేపర్ తయారు చేయడానికి మురికి కాలువలో ప్రవహించే నీళ్లు వాడతారు. వాటర్ ట్యాంక్ నాచుతో కంపు వాసనతో ఉంటుంది. దాని నిండా పురుగులే. చనిపోయిన ఎలుకల ఎముకలు తేలుతాయి. రా మెటీరియల్ని కుళ్ళబెడతారు. కాళ్లతో తొక్కి మెత్తగా చేస్తారు. దాదాపు పదహైదు రకాల కెమికల్స్ వాడతారు. అందులో యాసిడ్ లాంటి విషపూరిత కెమికల్స్ ఎక్కువ ఉంటాయి. పేపర్ కప్పు మెత్తబడకుండా ప్లాస్టిక్తో చేసిన ఫెవికాల్ లాంటి కెమికల్ గమ్ కూడా వాడతారు. ఆ కాగితంలో చేసిన కప్పులో వేడివేడి టీ పోయగానే చాలా రకాల కెమికల్స్ బయటికి వచ్చి టీలో కలుస్తాయి. వాటిని తాగి మీ ఆరోగ్యాన్ని మీరే పాడు చేసుకుంటున్నారు. ఇక నుండైనా మారతారని ఆశిస్తున్నాం.